హాయ్ ఫ్రెండ్స్, ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Welcome back to me Amar Nandu vlogs. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మేమైతే ఇక్కడ గోకర్ణకైతే స్టార్ట్ అయ్యాం. గోకర్ణకు వెళ్ళేదారిలో మేము అక్కడే యానా caves, సిరిసి అన్ని చూసుకొని వెళ్దామని స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ వచ్చేసి ఒక వ్యూ పాయింట్ అయితే కనిపించింది ఫ్రెండ్స్, యానా caves కు వెళ్ళే దగ్గర. సో ఇక్కడ చూసారా, గమనించారా చూడండి ఎంత బాగుందో ప్లేస్ అయితే. చాలా ఫారెస్ట్ ఏరియా ఫ్రెండ్స్. ఎవరైతే ప్రకృతి లవర్స్ ఉంటారో అక్కడ ఎక్కడికైనా వెళ్ళారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి మంచి వ్యూ పాయింట్ చూడండి ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించేసింది. ఇక్కడ వచ్చేసి మా అల్లుడు, చాలా బాగుంది వ్యూ పాయింట్. ఎవరైనా కానీ వెళ్ళే దారిలో గోకర్ణ మురుడేశ్వర్ వెళ్తారు కదా, సో ఈ దారిలో వెళ్ళండి. ఇక్కడ గృహాలకు వెళ్ళాలి అంటే బెంగళూరు నుంచి నాలుగు వందల పది కిలోమీటర్లు, మైళ్ళ రెండు వందల యాభై మైళ్ళ దూరం అయితే ఉంది ఫ్రెండ్స్.
యానా
యానా ఉత్తర మార్గం గుండా కుంటా లేదా సిర్సి నుండి కూడా వెళ్ళొచ్చు. బెంగళూరు నుంచి అయితే డైరెక్ట్ ఆ కుంటాకైతే ట్రైన్ ఉంది, ట్రైన్ లో కూడా వెళ్ళొచ్చు. ఆ కుంటాలో నుంచి గోకర్ణ ఇటు మురుడేశ్వర్ అన్ని చూసుకొని రావచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే కుంట మేమైతే యానా caves అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక యానా గృహాలు వచ్చేసి చాలా ప్రసిద్ధమైన ఫ్రెండ్స్. యానా గృహాలు కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలో ఉన్న ఒక ప్రసిద్ధ పర్యాటక మరియు మతపరమైన ప్రదేశం. ఈ గృహాలు భైరవేశ్వర మరియు మోహిని అనే రెండు శిఖరాలతో ఉన్నాయి. హిందూ పురా పురాణాల ప్రకారం ఈ ప్రదేశంలో భస్మాసురుడు అనే ఒక రాక్షసుడు శివుని ధ్వంసం చేయాలని ప్రయత్నించాడు. కానీ విష్ణువు మోహిని అవతారంలో వచ్చి అతన్ని ఓడించాడు. ఈ సంఘటన ఈ గృహాల చరిత్రలో ఒక భాగం. గృహాలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, అలా వీడియో చూసాను తెలిసిపోతుంది. యానా గృహాలు వచ్చేసి సున్నపు రాయితో ఏర్పడినవి ఫ్రెండ్స్. స్నేహితులతో కానీ ఎక్కడికైనా కానీ వెళ్ళాలనుకున్న యాత్ర చేయాలనుకుంటున్నారు అయితే ఈ ప్రదేశాన్ని అయితే తప్పకుండా విజిట్ చేయాలి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అయితే yana caves గురించి ఎప్పుడైనా ఎక్కడైనా విన్నారా? ప్రకృతి అందాల, ఆధ్యాత్మిక భావన, సాహస యాత్రలతో కూడిన ఈ పర్యాటక ప్రదేశం స్నేహితులతో వెళ్ళడానికి గొప్పగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగా.
ఉమ్, పో
యానా గృహాలు వచ్చేసి తీర్థయాత్ర కేంద్రంగా కూడా ప్రసిద్ధి చెందాయి.
ఆస్వాదించు ఇట్లా చేతులు పైకి ఎనికి బా.
ఎందుకంటే ఇక్కడ స్వయంభూ లింగం కూడా ఏర్పడింది. మీరు కానీ ఫ్రెండ్స్ తో వెళ్ళాలంటే చాలా బాగా స్పెండ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఏమంటే ఈ ఇలాంటి ప్రదేశానికి వెళ్ళాలంటే వర్షాకాలంలో వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది. అదే సమ్మర్ లో వెళ్ళాలంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఒకసారి ఫేస్ టర్న్ ఇచ్చుకో.
ఎందుకంటే ఎండ ఉంటుంది, ఇటు గాలి వస్తుంటుంది, సో సూపర్ తో ఉంటుంది. అందరూ తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే అన్ని చెట్టుతోనే అన్ని ఫ్రెండ్స్, ఏవి కూడా ప్లాస్టిక్ అనేది యూజ్ చేయకూడదు ఫ్రెండ్స్. ప్లాస్టిక్ కూడా వేయకూడదు అని అక్కడ రాసారు కూడా చూడండి.
ఆ.
No plastic waste, water bottles కూడా ఏంటి బాటిల్స్ ఏవి కూడా వేయకూడదు ఫ్రెండ్స్.
రాశారు చూడండి. సేవ్ చేయాలి కదా ప్లాంటేషన్, ఎందుకంటే చెట్లు నరకకూడదు కదా. వీలైతే చెట్లు పెంచాలి కానీ చెట్లను అయితే నడ నరకకూడదు. సో అదే ఫ్రెండ్స్ చూడండి.
కొక్కొక్కు.
మేమైతే చాలా బాగా స్పెండ్ చేసాం ఫ్రెండ్స్ అక్కడికైతే. చూడండి ఇక్కడ వాటర్ ఉన్నాయి. మా ఆయన చూడు వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళారు. నన్ను కూడా రమ్మన్నా, నేనైతే వెళ్ళలేదు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వర్షాకాలంలో అయితే ఇంకా హ్యాపీగా ఉంటుంది.
నేను కడుక్కో.
కాకపోతే మనము డ్రైవింగ్ చేయడానికి చాలా ఇబ్బంది ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షాలు వస్తుంటాయి కదా.
ఫుల్ హ్యాపీ చేస్తున్నాడు మా ఆయన.
సో చాలా దట్టమైన అడవుల్లో చాలా టర్నింగ్ పాయింట్స్ ఉంటాయి కదా, సో అందుకు ఇబ్బంది పడతారు. కాబట్టి సమ్మర్ లో అయితే చల్లని ప్రదేశం అయితే బాగుంటుంది. కాబట్టి సమ్మర్ హాలిడేస్ లో వెళ్తే చాలా మంచిదని చెప్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఉత్తర కన్నడ జిల్లాలలో కుంట అనే ప్రాంతంలో ఈ అందమైన నల్లజాతి గృహాలు గృహాలు ఉన్నాయి. ఈ రహదారికి సుమారు అర కిలోమీటర్ దూరం అడవిలో ఉండడంతో కాస్త దూరం ట్రెక్కింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీంతో దీంట్లో మీరు స్నేహితులతో కలిసి అడవిలో నడుచుకుంటూ వెళ్ళడం గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. చివరికి గృహాల వద్దకు చేరాక ఆశ్చర్యకరమైన ఆకృతులను చూస్తారు. ఈ అరుదైన ఈ గృహాల్లో స్వయంభూగా వెలసిన శివలింగం కూడా ఉంది. దీంతో ఇక్కడ హిందూ భక్తులు సైతం అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ శివరాత్రి కూడా రథయాత్ర కూడా ఉంటుంది. అప్పుడు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. మీరు కూడా ఈ గృహాలను సందర్శించాలనుకుంటే ఈ ఒకసా ఒకసారైనా కూడా శివరాత్రికి వెళ్ళడానికి ట్రై చేయండి. చాలా బాగా జరుగుతుంది. దీంతో మీరు అద్భు అద్భుతమైన చారిత్రక నై నైపుణ్యం కలిగి పచ్చని అడవి అందాలను కలిగి యాత్రను ఆస్వాదిస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ తో.
టేస్ట్ ఆ.
ఇక్కడ చూడండి, మా ఆయన ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఎంత పెద్ద పెద్ద గృహాలు ఉన్నాయో చూడండి. చూస్తూనే మనకు అనిపిస్తుంది కదా, చాలా బాగుంది. యానా గృహాల చుట్టూ ఉండే ప్రాంతం చాలా అందంగా ఉంటుంది.
ఇంక చాలులే, ఆ, వస్తుందిలే,
పర్వతాలు, జలపాతాలు, ఒక రకమైన రాతి నిర్మాణాలు స్నేహితులతో కలిసి స్నేహితులతో కలిసి వెళ్ళడానికి చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్.
వెళ్ళు.
అలాగే ఈ ట్రిప్ వచ్చేసి సాహ సాహసాలను కానీ ఆ మామూలుగా గొప్పగా ఉండాలనుకున్న ఆస్వాదించే వాళ్ళకి, అనుభవాలను ఇష్టపడే వారికి చాలా గొప్పగా ఉంటుంది. అలాగే మీరు ఈ యానాకి ఇక్కడ గమనించారా ఫ్రెండ్స్, మా ఆయన చూడండి ఎవడంట ఎవడంట నన్ను ఎత్తుతున్నదని సాహసం చేశారు. ఇక్కడ చూడండి చైర్స్ ఎంత బాగున్నాయో, అంత కట్టితోనే చేశారు ఫ్రెండ్స్. అంత సహజ సిద్ధంగా ప్రకృతి నుంచి లభించిన వాటితోనే చేశారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో డస్ట్ బిన్స్ కూడా ఏవైనా కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రకృతిని ఎక్కువ లవర్స్ అయితే ఎక్కువ అయితే ఎవరినైతే ఇష్టపడతారో ప్రకృతిని వాళ్ళు కానీ వెళ్ళాలంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ వాటర్ గమనించారా ఎంత బాగుందో వాటర్ ఫ్లో చూడండి. చెట్ల మధ్యలో నుంచి కొండల్లోంచి వస్తున్నాయి. ఇంకా వర్షాకాలంలో అయితే చెప్పకూడదు, చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చేసి స్పెషల్ ట్రైన్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. బెంగళూరు జంక్షన్ అంటే యశ్వంత్పూర్ జంక్షన్ నుంచి మార్నింగ్ సెవెన్ ఏఎం స్టార్ట్ అవుతుంది. నైట్ నైన్ నైన్ కి వచ్చేసి నైన్ పిఎం కి వచ్చి గోకర్ణ రైల్వే స్టేషన్ లో దింపేస్తుంది friends. Monday, Wednesday, Friday Gokarna town నుంచి స్టార్ట్. అక్కడైతే ట్వంటీ మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి గోకర్ణ ట్వంటీ మినిట్స్ అంతే ఫ్రెండ్స్. సో బా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ భైరవేశ్వర శిఖరం మరియు మోహిని శిఖరం, శిఖరం అంటే పర్వత శిఖరం అని పిలువబడే ఈ రెండు భారీ శిలాలకు యానా ప్రసిద్ధి చెందింది. భారీ శిలాలు ఘనమైన నలుపు సున్నపు రాయితో నిర్మించబడ్డాయి. సున్నపు రాయితో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. భైరవ శిఖరం నూట ఇరవై కిలోమీటర్లు మూడు వందల తొంభై అడుగుల ఎత్తు ఉంటుంది. అయితే చిన్నదైన మోహిని శిఖరం తొంభై మీటర్లు మూడు వందల అడుగుల ఎత్తున ఉంటుంది. భైరవేశ్వర శిఖరం కింద ఉన్న గృహ ఆలయం కారణంగా యానా ఒక తీర్థయాత్ర కేంద్రంగా గు- కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వయంభూ లేదా స్వయంగా సృష్టించబడినవి లింగం ఏర్పడింది. లింగంపై కప్పు నుండి నీరు కారుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూసారా, గృహ కిందనే టెంపుల్ కూడా ఉంది చూడు, అక్కడ నీళ్లు కారుతూనే ఉంటాయి. మేము సమ్మర్ లో వెళ్ళడం వల్ల టెంపుల్ అయితే క్లోజ్ చేశారు ఫ్రెండ్స్ మేము వెళ్ళే టైం కి. సో అక్కడ చూడండి, మేము చుట్టూ వేయడానికి లోపలికైతే వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి చుట్టూ గృహాలు ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి గృహ కిందే టెంపుల్ ఉంది చూడండి, అక్కడ గమనించారా? మేము వెళ్ళే టైంకి అయితే క్లోజ్ చేశారు ఫ్రెండ్స్. మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము, అప్పుడే క్లోజ్ చేశారు ఫ్రెండ్స్.
కనిపించలేదా?
ఇక్కడ చూడరా, అక్కడ ఎంత బాగున్నాయి చూడండి. హనీ అయితే తేనె పెట్టెలు అయితే పెద్ద పెద్ద తేనె పెట్టెలు ఎంత బాగున్నాయి చూడండి. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలుకి, చాలా బాగుంది ఫ్రెండ్స్. లింగం ఏర్పడింది, లింగం పై కప్పుని నీరు కారుతూనే ఉంటుంది అక్కడ.
ఫ్లాష్ యూజ్ చేయి.
చాలా పవిత్రమైన ప్లేస్ ఫ్రెండ్స్. శివరాత్రి సమయంలో ఇక్కడ రథోత్సవం ఇతర ఉ- ఆ, ఉత్సవాలతో పాటు జరుగుతుంది. ఈ ప్రదేశం మరియు దాని చుట్టుపక్కల ఉన్న కొండలు సతత హరిత అందమైన అడవులకు కూడా ప్రసిద్ధి చెందాయి. చాలా బాగా ప్రసిద్ధి చెందాయి ఫ్రెండ్స్. అసలుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అసలుకి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ టెంపుల్ ఉంది, టెంపుల్ చుట్టూ మనం ఇలా వెళ్ళి అలా రౌండ్స్ కూడా వేసుకోరావచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలుకి.
దేవి టెంపుల్ ఏదో ఉంది కోటకు.
చూడండి లింగం ఇక్కడ లోపల అయితే ఉంది. ఇక్కడ రాశారు చూడండి. మన కన్నడ రాదు, అంతా జస్ట్ నార్మల్ కొంచెం కొంచెం తెలుసు అంతే. టెంపుల్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇక్కడ అన్ని టెంపుల్స్ అన్ని పెంకులతోనే ఎక్కువ నిర్మించారు ఫ్రెండ్స్. చూడండి అక్కడ. అన్నా. చ- ఇక్కడనే దేవుని చుట్టూ ఒక రౌండ్ వేయచ్చు ఫ్రెండ్స్. లోపల గృహాలలో ఎలా ఉంది ఏమనేసి ఫైవ్ పిఎం కి అయితే క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది మార్నింగ్ నైన్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యి. సో మేము రౌండ్ వేయడానికి అయితే లోపలికి వెళ్తున్నాం. టికెట్ తీసుకోవాలి ఫ్రెండ్స్, జస్ట్ అక్కడ టెన్ రూపీస్ టికెట్ తీసుకుంటేనే లోపలికి వెళ్తాం ఫ్రెండ్స్. చూడండి అక్కడ రాసారు చూడండి, దేవుని చుట్టూ ఇట్లా ఒక రౌండ్ అయితే వేయచ్చు ఫ్రెండ్స్. లోపల అయితే సూపర్ తో ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు.
చూడండి, మేము పైనుంచి చూపెడుతున్నాం చూడండి. అక్కడ కొండముచ్చులు అంటారు కదా, సో ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్, అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లా రౌండ్ వేయచ్చు ఫ్రెండ్స్.
నువ్వే
చూసారా ఫ్రెండ్స్, ఈ గృహాలు చూడండి ఎంత బాగున్నాయో. లోపల వెళ్తుంటే ప్రీ వెడ్డింగ్ షూట్స్ అని అక్కడ రీల్స్ అని భలే చేస్తున్నారు ఫ్రెండ్స్. కెమెరాలు తీసుకొని మేమైతే సింపుల్ గా వెళ్ళాం ఫ్రెండ్స్, జస్ట్ నార్మల్ గా. చూడండి పైన ఎంత బాగుందో, పైన caves లాగా పెద్ద హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా లోపల అయితే మేము సమ్మర్ లో వెళ్ళడం వల్ల లైటింగ్ అయితే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి వెళ్తూ ఉంటే లోపలికి వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. చాలా అంటే మాకైతే టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఫ్రెండ్స్ వెళ్ళి రావడానికి అయితే. చూడండి అక్కడ చాలా గృహాలు ఫ్రెండ్స్, స్వయంభూగా వెలసింది వెలిసాయి కదా ఇవి. చూడండి గృహ ఎంత బాగున్నాయో, చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. వెళ్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా వెళ్తూనే ఉంటే మేము వెళ్ళే టైం ఏమంటే ఆ టెంపుల్స్ అయితే క్లోజ్ అవ్వడం వల్ల మాదొక అదొకటి మనకి లాస్ అయ్యాం ఫ్రెండ్స్. చూడండి పైనుంచి చూపిస్తుంటే ఎంత దట్టమైన అడవులు. ఇది కూడా ఒక టెంపులే చూడండి, టెంపుల్ లాగా లేదు కదా, ఒక హౌస్ లాగా ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తుంటే ఎంత పైకి ఓ మేము అక్కడికి వెళ్ళేసి వచ్చామా అనిపిస్తుంది చూడండి. టెంపుల్ చూడండి సేమ్ ఇల్లు లాగే ఉంది చూడండి టెంపుల్ ఇది. అక్కడ వచ్చేసి అన్ని రెడ్ కలర్ రాయి లాగే ఉన్నాయి ఫ్రెండ్స్ అసలుకి.
ఓకేనా ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా yana caves అయితే విజిట్ చేయండి. ఇది ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends, see you next video. ఓకేనా? బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఓకేనా? బాయ్.